శ్రీ గురుభ్యో నమః. దేవీ భాగవతం ప్రథమ స్కంధం ప్రథమోధ్యాయం. శౌనకాది మహామునులు కలిదోషాలకు భయపడి బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు నైమిశారణ్యంలో తలదాచుకున్నారు. నిరంతరం యజ్ఞ యాగాది క్రతువులు విధి విధానంగా నిర్వహిస్తున్నారు. మధ్య మధ్య విరామ సమయాల్లో కాలక్షేపం కోసం పురాణ శ్రవణం చేస్తున్నారు. అష్టాదశ పురాణాలు రచించిన వ్యాస భగవానుడికి సాక్షాత్తు శిష్యుడైన సూతుడు ఒక్కొక్కటిగా పురాణాలు వినిపిస్తున్నాడు. అందరూ శ్రద్ధాశక్తులతో వింటున్నారు. ఒక రోజున శౌనకుడు, మహానుభావ సూత మహర్షి, అష్టాదశ పురాణాలను సమగ్రంగా అధ్యయనం చేశావు, నువ్వు ధన్యుడివి. మీ గురువు గారి అనుగ్రహం వల్ల నీకు పురాణ లక్షణాలు, పురాణ రహస్యాలు అన్నీ పూర్తిగా అవగతమయ్యాయి. దీనికి తోడు శ్రోతలకు తనువు పులకించేటట్లు రోమహర్షణంగా కథ చెప్పే నేర్పు నీకు పుట్టుకతో లభించినది. మా అదృష్టం బాగుండి నువ్వు ఈ పుణ్యక్షేత్రానికి ఇలా దయచేశావు. మేమంతా ధన్యులం. చెవులుండి పురాణాలు వినని వాళ్ళు నిజంగా వంచితులు. షడ్రసోపేతమైన విందుతో నాలుక సంతృప్తి చెందినట్టు నీ వంటి పండితుల వాక్కుతో చెవులకు పండుగ అవుతుంది. చెవులు లేని పాములు సైతం శబ్దానికి సంబరపడతాయి. అటువంటి చెవులుండి పురాణాలు వినకపోతే అవి చెవులే కాదు. అందుచేత మేమంతా వినాలనే కోరికతో నీ చుట్టూ చేరాము. ఎలాగైనా ఎవరైనా ఎలాగోలా కాలం గడపాలి కదా. వ్యసనాలతో మూర్ఖులు కాలక్షేపం చేస్తే శాస్త్ర చింతనలతో పండితులు కాలం గడుపుతారు. శాస్త్రాలు కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. వాటిలో జల్ప వితండవాదాలు అనేకం. అవి కొందరికి గర్వాన్ని కలిగిస్తాయి. వేదాంత శాస్త్రమైతే సాత్వికమే, మీమాంసా శాస్త్రం మాత్రం రాజసం. హేతువాదాలతో నిండిన న్యాయశాస్త్రం పూర్తిగా తామసం. అలాగే పురాణాలు కూడా త్రిగుణాత్మకాలని విన్నాను. వాటిలో సర్వలక్షణ సమన్వితమైన దేవీ భాగవతం పంచమ వేదమని, పుణ్యప్రదమని, భుక్తి ముక్తి ప్రదాయకమని నీ మాటల వల్లనే తెలిసినది. ఆ పురాణాలన్నీ దయచేసి సవిస్తరంగా చెప్పు. నీ నోట వినాలని మాకందరికీ ఎంతో కుతూహలంగా ఉంది. ఇప్పటికీ చాలా పురాణాలు చెప్పారు, విన్నాం. అయినా మాకెవ్వరికీ సంతృప్తి తీరలేదు. అమరులు అమృతం సేవించారు, తృప్తి పొందారా? ఇంతకీ ఏమిటట ఆ అమృతం గొప్ప? ఎంత సేవిస్తే మాత్రం ముక్తినిస్తుందా? అదే భాగవతామృతమైతే వెంటనే సంకటాలు తొలగిపోయి ముక్తి లభిస్తుంది. సుధాపానం కోసమని మేమంతా ఎన్నో యజ్ఞాలు చేశాం, అయినా శాంతి లేదు. యజ్ఞఫలం స్వర్గప్రాప్తి, కొంతకాలానికి ఆ స్వర్గం నుంచి పతనం కావడం, సంసార చక్రంలో పడటం, ఇలా నిరంతరం పరిభ్రమించడమే కదా. త్రిగుణాత్మకమైన ఈ కాలచక్రంలో పడి తిరుగుతున్న మానవులకు మోక్షం లేదు. జ్ఞానమొక్కటే ముక్తి మార్గం. అందుచేత పరమ పావనము, అతిగుహ్యము, ముక్తిదాయకము, ముముక్షువులకు అత్యంత ప్రియము అయిన దేవీ భాగవతాన్ని సవిస్తరముగా మాకు వినిపించు. ఈ అభ్యర్థనకు సూతుడు ఎంతగానో సంతోషించాడు. శౌనకాది మహామునులారా, నేను ధన్యుణ్ణి, నా భాగ్యమే భాగ్యం. వేద సంహితమైన భాగవతం చెప్పమని మీరు అడిగారంటే నేను పవిత్రుణ్ణి అయ్యాను. తప్పక చెబుతాను. సర్వవేదాలకు, సర్వశాస్త్రాలకు, సర్వ ఆగమాలకు సారభూతమైన దేవీ భాగవతం అతి రహస్యం, అతి గుహ్యం. అయినా మీ వంటి యోగ్యులు అడిగారు కనుక వివరంగా చెబుతాను. యోగులకు ముక్తిప్రదమై, బ్రహ్మాది దేవతలకు సేవ్యమై, మునీంద్రులకు ధ్యేయమైన ఆ తల్లి పాద పద్మాల జంటకు నమస్కరించి ఇప్పుడే మొదలు పెడుతున్నాను. శ్రద్ధగా ఆలకించండి. ఇది పురాణోత్తమం, సర్వరసాలయం, భగవతి అనే పేరుతో ప్రసిద్ధం. శక్తి, విద్య, పర, సర్వజ్ఞ, భవబంధ విచ్ఛేదన నిపుణ మొదలైన నామధేయాలతో స్తుతింపబడుతూ మహామునీంద్రులకు ధ్యానంలో మాత్రమే దర్శనమిచ్చే భగవతి ఈ పురాణంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. సకల సిద్ధులు కలిగిస్తుంది. సదసత్స్వరూపమైన ఈ అఖిల జగత్తును త్రిగుణాత్మకమైన స్వీయ శక్తితో తానే సృష్టించి, రక్షించి, కల్పాంతంలో ఉపసంహరించి ఒంటరిగా వినోదించి ఆ విశ్వజనని, ఆ లోకమాతను మరొక్కసారి మనసుతో స్మరిస్తున్నాను. వేదవేత్తలైన పౌరాణికులు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని కదా చెబుతారు. ఆ బ్రహ్మదేవుడు శేషశయ్యపై విశ్రమించే విష్ణుమూర్తికి నాభికమలం నుంచి జన్మించాడని, అతని సృష్టి స్వతంత్రం కాదని, జీవుల కర్మానుసారం జరుగుతుందని వారే అన్నారు. ఇంతకీ ఆ విష్ణుమూర్తికి ఆధారం ఆదిశేషుడు, ఆదిశేషుడికి ఆధారం మహాసముద్రం. అది సలిలం, రసస్వరూపం. పాత్ర లేకుండా జలం నిలబడుతుందా ఎక్కడైనా?
పాత్ర లేకుండా జలం నిలబడుతుందా ఎక్కడైనా? ఆ పాత్రయే, ఆ ఆధారమే జగజ్జనని. ఆ సర్వశక్తి స్వరూపిణి పాదపద్మాలను శరణు వేడుతున్నాను. యోగ నిద్ర మీలితాక్షం విష్ణు దృష్టాంబుజే స్థితః అజంతుష్టావయాం దేవి తామహం శరణం వ్రజే. విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉన్నప్పుడు నాభికమలంలోని బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను స్తుతించాడు. సుగుణరూపిణి, నిర్గుణరూపిణి, మాయాస్వరూపిణి, ముక్తిప్రదాయిని ఆ తల్లిని ధ్యానించి దేవీ భాగవతం సవిస్తరంగా చెబుతున్నాను, మునులారా వినండి. పురాణ ప్రపంచం ఇది మహాపురాణం, ఉత్తమోత్తమం. మొత్తం 18,000 శ్లోకాలు, 12 స్కందాలు, 318 అధ్యాయాలు. ప్రథమ స్కందంలో 20, ద్వితీయ స్కందంలో 12, తృతీయ స్కందంలో 30, చతుర్థ స్కందంలో 25, పంచమ స్కందంలో 35, షష్టమ స్కందంలో 31, సప్తమ స్కందంలో 40, అష్టమ స్కందంలో 24, నవమ స్కందంలో 50, దశమ స్కందంలో 13, ఏకాదశ స్కందంలో 24, ద్వాదశ స్కందంలో 14 అధ్యాయాలుంటాయని ప్రణాళిక అంతా గ్రంథారంభంలోనే తెలియజేశాడు వ్యాస భగవానుడు. సర్గచ్చ ప్రసర్గచ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. పురాణానికి 5 ప్రధాన లక్షణాలు ఉన్నాయి. సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరాలు, వంశానుచరితం అనేవి పురాణంలో ఉండాలి. నిర్గుణ స్వరూపిణి అయిన లోకమాత జగత్సృష్టి కోసం 3 రూపాలు ధరించినది. సాత్విక శక్తిగా మహాలక్ష్మి రూపంగాను, రాజస శక్తిగా మహాసరస్వతి రూపంగాను, తామస శక్తిగా మహాకాళి రూపంగాను ఆవిర్భవించింది. కాబట్టి దీనిని సర్గము అంటారు శాస్త్రవేత్తలు. అటుపైనే త్రిమూర్తుల ఉత్పత్తి జరిగింది. పాలన కోసం హరి, ఉత్పత్తి కోసం బ్రహ్మ, నాశం కోసం రుద్రుడు. దీనిని ప్రతిసర్గము అంటారు. రాజులకు సంబంధించిన సూర్య చంద్ర వంశాలను, రాక్షసులను సంబంధించిన హిరణ్యకశిపు ప్రభృతుల వంశాలను వివరించడమే వంశం. స్వయంభువుడు మొదలుకొని ఆయా మనువులను వారి కాలాలను వర్ణించి చెప్పడమే మన్వంతరాలంటే. వారి వంశాల అనుక్రమాన్ని తెలియచెప్పడమే వంశానుచరితం. ఇలా పురాణాలన్నీ పంచలక్షణయుక్తాలు. ఇవి కాక వ్యాస భగవానుడు 1,25,000 శ్లోకాలతో భారతం రచించాడు. దీన్ని ఇతిహాసం అంటారు. అది పంచమ వేదం. ఇంతవరకు చెప్పి ఎందుకనో సూతుడు ఒక్క నిమిషం ఆగాడు. అప్పుడు శౌనకుడు మళ్ళా ఇలా ప్రశ్నించాడు. సూత మహర్షి, నువ్వు సర్వజ్ఞుడవి, అందుచేత ఆ పురాణాలు ఎన్ని ఏమేమిటి సవిస్తరముగా తెలియచెయ్యు. మేమేమో కలికాలానికి భయపడి ఈ నైమిశారణ్యంలో నివసిస్తున్నాము. కలిదోషం కలికానికైనా కనిపించిన ప్రదేశం మాకు చూపించు మహానుభావ అని మేమంతా ప్రార్థిస్తే అలనాడు బ్రహ్మదేవుడు ఒక మనోమయ చక్రాన్ని సృష్టించి మాకిచ్చాడు. దొర్లించుకుంటూ దాని వెంట వెళ్ళండి. దీని నేమి ఎక్కడ శిథిలమవుతుందో ఆ ప్రదేశం పరమపావనమని గ్రహించండి. అక్కడికి కలి ఎప్పుడూ ప్రవేశించలేడు. అక్కడ మీరంతా మళ్ళీ సత్యయుగం వచ్చే వరకు హాయిగా నివసించండి అని ఆజ్ఞాపించాడు. ఆయన మాటల మీద చక్రాన్ని దొర్లించుకుంటూ బయలుదేరారు. ఇక్కడ వచ్చేసరికి దానినేమి శీర్ణమయ్యింది. అందుకే ఇది నైమిష క్షేత్రం అయ్యింది. ఈ ప్రదేశం పరమపావనం, కలికి ప్రవేశం లేదు. అందుకని దీన్ని నివాసంగా చేసుకున్నాము. కలిభీతులైన ఈ సిద్ధులు మునులు అందరూ కలిసి ఇక్కడనే ఉంటూ పశుహింస లేని యజ్ఞాలను కేవలం పురోడాశాదులతో చేస్తూ కాలం గడుపుతున్నాము. మళ్ళీ సత్యయుగం వచ్చే వరకు కాలక్షేపం చేయాలి కదా. ఇంతలోకి మా భాగ్యంగా నువ్వు ఇక్కడికి వచ్చావు. బ్రహ్మ సంహితమైన ఆ పురాణాన్ని సవిస్తరంగా చెప్పుము. మాకు వేరే మరొక పని ఏమీ లేదు. ఏకాగ్ర చిత్తంతో వింటాము. కథ మాత్రం చెప్పేస్తే మాకు తృప్తి కలగదు. ధర్మార్థ కామ మోక్షాలను చాలా అందంగా వర్ణించాడు కదా వ్యాసుడు. దేవీ భాగవతం అంటే అది సకల గుణగణాలకు నిలయం. జగన్మాత నాట్యంలాగా అది చిత్ర విచిత్రం, సమస్త దోషనాశక వినాశకం, అఖిల వాంఛా ప్రదాయకం. దయచేసి వివరంగా చెప్పు. ఇది ఏక ద్వితీయాధ్యాయం సమాప్తం.